నమస్కారం, నేను మిస్ సిఎస్. ఇందిరమ్మ ఇండ్ల కోసము ఎదురు చూసే వారికి ముఖ్యమంత్రి ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఈ ఇందిరమ్మ పక్కా ఇండ్ల పథకాన్ని ఈ నెల 11వ తారీఖున ప్రారంభించనున్నట్లు ఆయన తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లను నియోజకవర్గానికి 3500 మందికి ఇవ్వడం జరుగుతుందని గతంలోనే ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. అయితే ఈ పథకం పరిధిలో జాగా లేనటువంటి వాళ్లకు జాగాను సమకూరుస్తూ 5 లక్షలు, ఎస్సీ ఎస్టీలకైతే 6 లక్షలు ఇవ్వడం అనేది జరుగుతుంది. జాగా ఉన్న వాళ్లకు అయితే మాత్రము ఈ ఇంటిని నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు ఉన్నతాధికారులను ఆదేశించింది ఏంటి అంటే, ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి డిజైన్లను, నమూనాలను తయారు చేయాలని ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఇక్కడ ఈ డిజైన్లలో ప్రజలకు నచ్చిన రీతిలో ఇంటిని నిర్మించుకోవచ్చని ఆయన తెలిపారు. ఆ తర్వాత ఇక్కడ తప్పనిసరిగా ఇంటిని నిర్మించుకునే సందర్భంలో టాయిలెట్ మరియు వంటగది ఉండాలని ఆయన సూచించడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ ప్రతి నిరుపేదకు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లు అందే విధంగా చర్యలు తీసుకోవాలని, దానికి అనుగుణంగా విధి విధానాలను రూపొందించాలని కూడా ఆయన ఉన్నతాధికారులకు ఆదేశించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఈ ప్రజలకు అందవలసినటువంటి నిధులు దుర్వినియోగం కాకుండా, పక్కదారి పట్టకుండా కట్టుదిట్టమైన చర్యలను తీసుకునే విధంగా జీవోను రూపొందించాలని కూడా ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ముందుగా ఎవరికి ప్రాధాన్యత ఇస్తారనే దానిపైన కూడా క్లారిటీ ఉంది. ఇక్కడ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ముందు ప్రాధాన్యతను ఇవ్వాలని కూడా ఆయన అధికారులకు సూచించారు. ఆ తర్వాత జాగా ఉన్న వాళ్లకు ముందుగా ఈ 5 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యే విధంగా చూడాలని, ఆ తర్వాత జాగా లేని వాళ్లకు జాగాను సమకూరుస్తూ 5 లక్షల పథకాన్ని వర్తింపజేయాలని కూడా ఆయన ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ పథకానికి సంబంధించి ఈ వారం రోజుల్లో ఒక జీవో అనేది, విధి విధానాలు అనేవి ఖరారు కావడం అనేది జరుగుతుంది. ఈ విధి విధానాలను ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే ఈ సమాచారాన్ని ముందుగా Antharnetra ఛానల్ మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.